Mobile mania సమాజంలో ఒక భాగమైపోయింది. దీనివల్ల లాభం ఎంత ఉందో అంతకు మించి చెడు కూడా ఉంది. అయితే టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా రాత్రికి రాత్రి ఫేమస్ అయిన వాళ్ళు కూడా లేకపోలేదు. వీరిని ఆదర్శంగా తీసుకుంటున్న కొంతమంది మేం కూడా ఫేమస్ అయిపోవాలని కలలు కంటున్నారు. ఇక ఇదే మైకంలో పడి రీల్స్ చేస్తూ చివరికి ప్రాణాలు కోల్పోయిన వారు కూడా అనేకం. తాజాగా ఓ చోట ఇదే జరిగింది. పిచ్చి పీక్ స్టేజ్కు చేరిందన్నట్లుగా బైక్పై వెళ్తూ వీడియో తీసుకొని చేజేతులా ప్రాణం తీసుకొని కన్నవాళ్లకు కడుపు కోతను మిగిల్చి వెళ్ళిపోయాడు.
Master Minds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
సోషల్ మీడియా యుగం రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. గతంలో ఉన్న టిక్ టాక్ పూర్తిగా బ్యాన్ అవ్వడంతో ఇప్పుడంతా ఇన్స్టా రీల్ మీద పడ్డారు. కొందరు టైంపాస్కి రీల్ చేస్తుంటే మరికొందరు మాత్రం పనిగట్టుకుని ఫేమస్ అవ్వాలనే భావనతో రీల్స్ చేస్తున్నారు. Railway station, metro station, hospital ఇలా ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేస్తూ పోస్ట్ చేస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ కొందరైతే ప్రాణాలు పోతాయన్న సోయి కూడా లేకుండా రీల్స్ మైకంలో పడి వీడియోలు తీసుకుంటూ చివరికి చేజేతులా ప్రాణాలు తీసుకుంటున్నారు. తాజాగా పూణేలో ఓ యువకుడు బైక్పై రీల్స్ చేస్తూ కింద పడి మృతి చెందాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో చక్కర్లు కొడుతుంది. ఇక విషయానికి వస్తే మహారాష్ట్ర పూణేలోని ధూలే సోలాపూర్ హైవే మీద తాజాగా ఇద్దరు వ్యక్తులు బైక్పై వెళ్తున్నారు. అయితే వెనకాల కూర్చున్న ఓ వ్యక్తి సెల్ ఫోన్లో రీల్ తీసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే బైక్ తోలుతున్న యువకుడు సైతం వెనక్కి తిరిగి కొద్దిసేపు అలాగే చూశాడు. ఇక అంతే, బైక్ ఓ రాయిని ఢీకొట్టడంతో ఇద్దరు రోడ్డుపై ఎగిరిపడ్డారు. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఇక వెంటనే స్పందించిన కొందరు ప్రయాణికులు పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడ్డ వ్యక్తిని ఆసుపత్రికి తరలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పంపించారు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. చూశారుగా నేటి తరం రీల్స్ పిచ్చిలో పడి ఎంత పని చేస్తున్నారు. రీల్స్ చేయండి, తప్పులేదు, కానీ ఇలా ప్రమాదకరమైన రీతిలో చేసి ప్రాణాలు పోగొట్టుకోకండి. ఇలా పిచ్చి చేష్టలతో మీరు పోతే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.